ఒక ఊరిలో ఇద్దరు భార్యాభర్తలుండేవారు. వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో రూపాయి నిలిచేది కాదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే అనారోగ్యాలకో, అప్పులకు లేదా అనవసర ఖర్చులకు హారతి కర్పూరంలా కరిగిపోయేది. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవ, మనశ్శాంతి లేని జీవితంతో ఆ దంపతులు సతమతమవుతూ ఉండేవారు. ఒకరోజు ఆ ఊరికి ఒక జ్ఞాని అయిన స్వామీజీ వచ్చారు. ఆ దంపతులు తమ బాధలన్నీ ఆయనకు మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆ స్వామీజీ వారి ముఖంలో ఉన్న ఆవేదనను గమనించి ఇలా అన్నారు: నాయనా, మీ కష్టాలకు కారణం మీరు చేసే పనిలో లోపం కాదు, మీ ఇంటి గడప బయట దాగి ఉన్న ఒక అదృశ్య ఆవేదన. ఈ ఇంటికి మహాలక్ష్మిగా వచ్చిన నీ భార్య పుట్టింటి పూర్వీకులు తమ మనవరారి క్షేమం చూడాలని ఆశతో మీ ఇంటికి వస్తారు. కాని అత్తింటి పితృదేవతల అనుమతి లేక వారు గడప బయటే దాహంతో ఆకలితో నిలబడి బాధపడుతుంటారు. వారి కన్నీరే మీ ఇంట్లో అశాంతికి, ఆర్థిక ఇబ్బందులకు మూలం. దానికి పరిష్కారంగా స్వామీజీ ఒక అద్భుతమైన ఉపాయం చెప్పారు. ప్రతి అమావాస్య సాయంత్రం ఒక రాగి చెంబుడు నీరు తీసుకుని మీ ఇంటి బయట నైరుతి మూలలో ఆ పుట్టింటి పూర్వీకుల కోసం భక్తితో ఉంచండి. అలాగే మరో చెంబు నీటిని ఇంటి లోపల మీ పితృదేవతల కోసం పెట్టండి. మంత్రాలు, ఖర్చులు ఏమీ అవసరం లేదు. కేవలం మీ మనసు నిండా కృతజ్ఞత ఉంటే చాలు. ఆ ఆత్మలు శాంతిస్తే గడప బయట ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. 12 అమావాస్యలు ఇలా చేస్తే మీ ఇంట్లో ధనానికి లోటుండదు, లక్ష్మీదేవి తాండవిస్తుంది అని దీవించారు. అప్పటినుండి ఆ దంపతులు స్వామీజీ చెప్పినట్టుగా పాటించి తమ కష్టాల నుండి గట్టెక్కి సుఖసంతోషాలతో జీవించసాగారు.